హలో అండి, నమస్తే అందరికీ. నేను రేవతి. చూడండి మా ఇంట్లో బ్రహ్మకమలం పూలు ఎట్లా వచ్చాయో. మీకు విషయం తెలుసా? బ్రహ్మకమలం పూలు వస్తున్నాయంటే సంకేతంగా మహాలక్ష్మి ఇంటికి వస్తున్నట్టు దాని అర్థం. చూసారు ఎంత బాగున్నాయో? ఇవి నైట్ 10, 10:30 నుంచి మొదలవుతాయి విచ్చుకోవడం. 11 అయ్యేసరికి బాగా విచ్చుకుంటాయి. ఒక 2 అవర్స్ మాత్రమే ఉంటాయి ఇవి. తర్వాత మళ్ళీ ముడుచుకుపోతాయి. ఇవి 2 అవర్స్ లోపు వీటిని తీసి మనం చక్కగా ఒక మూత ఉన్న బాక్స్లో ఫ్రిడ్జ్లో పెట్టుకొని మార్నింగ్ మనం వీటిని దేవుడికి పూజ కూడా చేసుకోవచ్చు. ఇలాగే చెట్టుకుంచామంటే ముడుచుకుపోతాయండి. ఇది బ్రహ్మకమలం పూలు. బ్రహ్మకమలం పూలు నైటే ఎందుకు వీళ్ళు వీడియో తీస్తున్నారు అనుకోవచ్చు మీరు. ఇది కేవలం నైట్ మాత్రమే పూస్తాయి. చెప్పినా కదా, నైట్ 10:30 నుంచి 11 ఆ మధ్యలో మాత్రమే పూస్తాయి. అందువల్ల నైటే వీడియో తీయాల్సి వస్తుంది. అదేవిధంగా ఈ పూలు చూపించాను కదా మీకు, ఇవి అన్నిటికీ కొమ్మలకి వస్తాయి పూలు. కానీ వీటికి చూసారా, ఇట్లా లీఫ్కి వస్తుందండి. లీఫ్కి అన్నీ యాక్చువల్గా అయితే కొమ్మలకు వస్తాయి పూలు, ఇదేమో లీఫ్కి వస్తుంది పువ్వు. ఇది దీని ప్రత్యేకత. ఇది ఎప్పుడు పడితే అప్పుడు పుయ్యవు, మన వర్షాలు పడిన స్టార్ట్ అయిన నుంచి పూస్తాయి. ఇది మాకు ఈ సంవత్సరంలో ఇది రెండోసారి పూయటం. ఈ మొన్న ఒకటి వచ్చింది, ఇప్పుడు మూడు వచ్చాయి. ఇంకా మొగ్గలు ఉన్నాయి. ఇంకొక 4-5 రోజుల్లో ఇంకో మూడు వస్తాయి. మళ్ళీ చెట్టు నిండా చిన్న చిన్న బడ్స్ కూడా ఉన్నాయి. అయితే పూలు వచ్చే ముందు మనం ఒకసారి బ్రహ్మకమలం అంటే మహాలక్ష్మి అవతారం కాబట్టి ఇట్లా మనం పసుపు కుంకుమ వేసి పూజ చేసి తర్వాత మాత్రమే బ్రహ్మకమలం పూలు తీయాలి. ఇదే అండి. దీన్ని బాగా పెంచుకోవాలంటే కూడా మంచి ఎరువులు వేసి ఎవరిని ఎక్కువ అంటుముట్ల ఉన్న వాళ్ళు తగలకుండా జాగ్రత్తగా చూసుకోవాలి చెట్టుని. అలా అయితేనే మంచిగా పూలే వస్తాయి. ఓకే అండి, ఈ వీడియో మీకు నచ్చి ఉంటుంది. నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. ధన్యవాదములు. మా ఫ్రెండ్స్ <laughs> కిందన ఉంటారు, కిందని పైన టెనెంట్స్, వీళ్ళకి కూడా చాలా ఇష్టం మొక్కలంటే. మేల్కొని ఉన్నారు ఈ పువ్వులు చూద్దామని చెప్పేసి వీళ్ళు కూడా నాతో పాటు. ఓకే, thank you అండి.
చెప్తారా?